బ్లౌజ్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవచ్చు మీకు కర్వ్ స్కేల్స్ అయితే చూపిస్తాను. మీకు ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం టూ హ్యాండ్స్ కోసం టూ ఫోల్డింగ్స్ ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే క్లాత్ని మిడిల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండే విధంగా ముందుగా కట్ చేసుకోవాలి. మనకి క్రాస్ అది ఉంటుంది కాబట్టి క్రాస్ అనేది ముందుగానే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఇవే కాకుండా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. మీకు డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ ప్రతిదీ కూడా లెహంగాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది తప్పకుండా. ఇప్పుడు కింద లోపల ఫోల్డింగ్ కోసం ముందు ఒక లైన్ అనేది స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ వరకు హెమ్మింగ్ వర్క్ చేయడానికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పాయింట్ నుంచి మనకి హ్యాండ్ పొడవు ఎంత అవుతుందో పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ని ఈ విధంగా వేసుకోండి, ఫోల్డింగ్స్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా షోల్డర్ దగ్గర పొడవుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక పాయింట్ ఎక్స్ట్రా తీసుకోండి. అలాగే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. మనకి లూజ్ ఎంత అవుతుందో లూజ్కి ఒక మార్కింగ్ ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. అలాగే చంక పార్ట్ ఎంతైతే పొడవు ఉందో పొడవుకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఎంత పొడవు అయితే పెట్టామో అంత పొడవు మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా అనేది ఒక పాయింట్ ఎక్స్ట్రా తీసుకోండి. మీరు ఖర్చు ఎక్కువ పెట్టుకునే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్కింగ్ని హ్యాండ్ లూజ్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి సైడ్ ఎడ్జెస్లో క్లాత్ తక్కువైనా సరే ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కర్వ్ స్కేల్ని ఉపయోగించి మార్కింగ్ చూపిస్తాను. ఇప్పుడు మీకు మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ చంక భాగంలో ఫోల్డింగ్స్ ఎక్కువ వస్తుంటాయి చాలా మందికి, అది ఎందుకు అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసరికి పైనుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసిన తర్వాత జాయింట్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు మీకు ఎక్స్ట్రా క్లాత్ని ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. మరి రెండు జాయింట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్లో క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకొని ఒక టూ అండ్ హాఫ్ తీసుకోండి. మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఒక టూ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. మనకి సైడ్ అడ్జస్ట్ కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. కింద కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఫోర్ ఫోల్డింగ్స్లో ఉంది. టూ హ్యాండ్స్కి కూడా ఒక్కొక్క పార్ట్ చొప్పున జాయింట్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి. నేను కటింగ్లోనే ప్రతిదీ చూపిస్తాను. కటింగ్లో బ్లౌజ్ కటింగ్ కానీ హ్యాండ్స్ కటింగ్ కానీ, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఓల్డ్ బ్లౌజ్తో కూడా పని ఉండదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోగలిగితే. ఇప్పుడు షోల్డర్ మిడిల్ పాయింట్లో కొంచెం కట్ చేస్తాను. ఈ మిడిల్ పాయింట్ ఎందుకనే చూపిస్తాను మీకు. మనకి మిడిల్ అనేది ఎప్పుడు కూడా షోల్డర్ మిడిల్కి వచ్చే విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్స్ కూడా రావు. అలాగే మీకు ఫస్ట్లో చెప్పిన విధంగా ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ దగ్గర నుంచి మనం లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇది టూ హ్యాండ్స్కి కాబట్టి సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్ అనేది ముందుగానే డ్రా చేసుకోండి, లేదా ఒకదానిపై ఒకటి వేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు రాంగ్ సైడ్ అనేది పై భాగానికి వెనక భాగానికి వచ్చే విధంగా ఈ విధంగా వేసుకోవాలి. క్లాత్ని ఎప్పుడు కూడా రాంగ్ సైడ్ ముందు డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం లోతు అయితే తీసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా షోల్డర్ ఇక్కడ స్ట్రైట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకొని మిడిల్ ఎంత అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకొని డ్రా చేసుకోవాలి. అప్పుడు మనం లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం మిడిల్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ముందుగా స్టార్టింగ్ పాయింట్ ఎప్పుడు కూడా మనం సన్నగా తీసుకోవాలి. ఇప్పుడు పైనుంచి సన్నగా లోతు అయితే ఈ విధంగా డ్రా చేసుకోండి. మిడిల్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి ఫోల్డింగ్స్ అంటూ రావు. మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి క్రొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మనం పాటించినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఎక్కువ ఫోల్డింగ్స్ ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ వస్తూ ఉంటాయి. అవి ఇలాంటి టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఇది ఫ్రంట్ మనకి తెలియడం కోసం ఈ విధంగా కార్ట్ పెట్టుకోండి స్టిచ్చింగ్ పాయింట్లో. ఇది ఒక్కొక్క సైడ్ కూడా ఒక్కొక్క పార్ట్ని మనం జాయింట్ అయితే చేసుకోవాలి టూ హ్యాండ్స్కి కూడా. ఎందుకంటే చాలా మందికి డౌట్ అడుగుతున్నారు కదండి. సైడ్ ఎడ్జెస్లో మనం ఒక్కొక్కటి టూ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తెలియచేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hi friends, welcome back to Amazing World channel. Blouse hands ని పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవచ్చు మీకు కర్వ్ స్కేల్స్ అయితే చూపిస్తాను మీకు. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం టూ హ్యాండ్స్ కోసం టూ ఫోల్డింగ్స్ ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే క్లాత్ని మిడిల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండే విధంగా ముందుగా కట్ చేసుకోవాలి.
మనకి క్రాస్ అది ఉంటుంది కాబట్టి క్రాస్ అనేది ముందుగానే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఇవే కాకుండా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. మీకు డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ ప్రతిదీ కూడా లెహెంగాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది తప్పకుండా. ఇప్పుడు కింద లోపల ఫోల్డింగ్ కోసం ముందు ఒక లైన్ అనేది స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్, ఒక వన్ ఇంచ్ వరకు హెమ్మింగ్ వర్క్ చేయడానికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పాయింట్ నుంచి మనకి హ్యాండ్ పొడవు ఎంత అవుతుందో పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ని ఈ విధంగా వేసుకోండి, ఫోల్డింగ్స్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా షోల్డర్ దగ్గర పొడవుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక పాయింట్ ఎక్స్ట్రా తీసుకోండి. అలాగే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. మనకి లూజ్ ఎంత అవుతుందో లూజ్కి ఒక మార్కింగ్ ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. అలాగే చంక పార్ట్ ఎంతైతే పొడవు ఉందో పొడవుకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం పాయింట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఎంత పొడవు అయితే పెట్టామో అంత పొడవు మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా అనేది ఒక పాయింట్ ఎక్స్ట్రా తీసుకోండి. మీరు ఖర్చు ఎక్కువ పెట్టుకునే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్కింగ్ని హ్యాండ్ లూజ్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి సైడ్ ఎడ్జెస్లో క్లాత్ తక్కువైనా సరే ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కర్వ్ స్కేల్ని ఉపయోగించి మార్కింగ్ చూపిస్తాను. ఇప్పుడు మీకు మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ చంక భాగంలో ఫోల్డింగ్స్ ఎక్కువ వస్తుంటాయి చాలా మందికి, అది ఎందుకు అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసరికి పైనుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసిన తర్వాత జాయింట్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు మీకు ఎక్స్ట్రా క్లాత్ని ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. మరి రెండు జాయింట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్లో క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకొని ఒక టూ అండ్ హాఫ్ తీసుకోండి. మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఒక టూ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. మనకి సైడ్ అడ్జస్ట్ కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. కింద కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఫోర్ ఫోల్డింగ్స్లో ఉంది. టూ హ్యాండ్స్కి కూడా ఒక్కొక్క పార్ట్ చొప్పున జాయింట్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి. నేను కటింగ్లోనే ప్రతిదీ చూపిస్తాను. కటింగ్లో బ్లౌజ్ కటింగ్ కానీ హ్యాండ్స్ కటింగ్ కానీ, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఓల్డ్ బ్లౌజ్తో కూడా పని ఉండదు ఈ విధంగా మార్కింగ్ చేసుకోగలిగితే. ఇప్పుడు షోల్డర్ మిడిల్ పాయింట్లో కొంచెం కట్ చేస్తాను. ఈ మిడిల్ పాయింట్ ఎందుకనేది చూపిస్తాను మీకు. మనకి మిడిల్ అనేది ఎప్పుడు కూడా షోల్డర్ మిడిల్కి వచ్చే విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్స్ కూడా రావు. అలాగే మీకు ఫస్ట్లో చెప్పిన విధంగా ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ దగ్గర నుంచి మనం లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇది టూ హ్యాండ్స్కి కాబట్టి సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు రాంగ్ సైడ్ అనేది ముందుగానే డ్రా చేసుకోండి, లేదా ఒకదానిపై ఒకటి వేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు రాంగ్ సైడ్ అనేది పై భాగానికి వెనక భాగానికి వచ్చే విధంగా ఈ విధంగా వేసుకోవాలి. క్లాత్ని ఎప్పుడు కూడా రాంగ్ సైడ్ ముందు డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం లోతు అయితే తీసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా షోల్డర్ ఇక్కడ స్ట్రైట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకొని మిడిల్ ఎంత అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకొని డ్రా చేసుకోవాలి. అప్పుడు మనం లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం మిడిల్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ముందుగా స్టార్టింగ్ పాయింట్ ఎప్పుడు కూడా మనం సన్నగా తీసుకోవాలి. ఇప్పుడు పైనుంచి సన్నగా లోతు అయితే ఈ విధంగా డ్రా చేసుకోండి. మిడిల్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి ఫోల్డింగ్స్ అంటూ రావు. మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి క్రొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మనం పాటించినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఎక్కువ ఫోల్డింగ్స్ ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ వస్తూ ఉంటాయి. అవి ఇలాంటి టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఇది ఫ్రంట్ మనకి తెలియడం కోసం ఈ విధంగా కార్డ్ పెట్టుకోండి స్టిచ్చింగ్ పాయింట్లో. ఇది ఒక్కొక్క సైడ్ కూడా ఒక్కొక్క పార్ట్ని మనం జాయింట్ అయితే చేసుకోవాలి టూ హ్యాండ్స్కి కూడా. ఎందుకంటే చాలా మందికి డౌట్ అడుగుతున్నారు కదండి, సైడ్ ఎడ్జెస్లో మనం ఒక్కొక్కటి టూ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తెలియచేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hi friends, welcome back to Amazing World channel. Blouse hands ని పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవచ్చు మీకు కర్వ్ స్కేల్స్ అయితే చూపిస్తాను. మీకు ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం టూ హ్యాండ్స్ కోసం టూ ఫోల్డింగ్స్ ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే క్లాత్ని మిడిల్కి ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండే విధంగా ముందుగా కట్ చేసుకోవాలి. మనకి క్రాస్ అది ఉంటుంది కాబట్టి క్రాస్ అనేది ముందుగానే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఇవే కాకుండా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. మీకు డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ ప్రతిదీ కూడా లెహెంగాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది తప్పకుండా. ఇప్పుడు కింద లోపల ఫోల్డింగ్ కోసం ముందు ఒక లైన్ అనేది స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్, ఒక వన్ ఇంచ్ వరకు హెమ్మింగ్ వర్క్ చేయడానికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పాయింట్ నుంచి మనకి హ్యాండ్ పొడవు ఎంత అవుతుందో పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ని ఈ విధంగా వేసుకోండి. ఫోల్డింగ్.